అమ్మవారికి నేను ఉండగా కొంచెం ఇంట్లోనే మామూలుగా దీపారాధన అది చేసుకుంటున్నానండి. ఇప్పుడు సాయంత్రం అమ్మకి నైవేద్యం అండి. పొద్దుటేమో అట్టసరన్నం పెట్టేశాను. ఈ వీడియోస్ కొంచెం అటు ఇటుగా వస్తాయి, కానీ మీకు చూపించాలనిపించింది. ఇలాగా వీటి మీద పానకం అనేది వేసేయాలన్నమాట. బాగా పీల్చుకోవాలి, వేడి మీద వేస్తేనే పీల్చుకుంటుంది. ఇదిగోండి పప్పు అయితే కడిగేసాను, గ్రైండర్లో వేసేస్తాను. పప్పు రుబ్బేటప్పుడే మనకి మంచిగా రుబ్బితే అండి పిండి గారెలు గుల్లగా చక్కగా వస్తాయన్నమాట. ఆయిల్ లాక్కుండా గుల్లగా రావాలంటే పిండి కొంచెం మెత్తగా రుబ్బాలి, మరీ పలచన అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి గట్టిగా ఉన్నా గట్టి పడిపోస్తాయి, గారెలు గట్టిగా వచ్చేస్తాయి. అదే మనకి పిండి పలచన అయిపోతే నూనె లాగేస్తుంది. సమానంగా చూసుకుని ఆడుకోవాలన్నమాట పిండి అయితేని గారెలకి అయితేని. నేను ఇప్పుడు గారెలకి చేస్తున్నాను కదా, ఒకే పిండితో అమ్మవారికి ఇష్టమైన 3 రకాల ప్రసాదాలు చేసుకోవచ్చండి. అల్లం గారెలు అంటే ఆవిడకి ఇష్టం అన్నమాట, అల్లం గారెలు చేసి పెట్టుకోవచ్చు. పానకం గారెలు అంటాం కదా, మాకైతే ఇటు సైడు చెరుకు పానకం బాగా దొరుకుతుందన్నమాట. తోటలు ఉంటాయి కదండి, ఇక్కడ బాగా తయారు చేస్తారన్నమాట చెరుకు పానకం అదిని. ఆ పానకం మాకు ఇక్కడ అమ్ముతారు, రావులపాలెం బస్ స్టాండ్కి ఎదురుగుండా అది అమ్ముతారన్నమాట. చెరుకు పానకం, బెల్లం, ఆర్గానిక్ బెల్లం, అలాగే పక్షులకి అది ఫుడ్ పెడతాం కదా, ధాన్యం కణుకులు అవన్నీ అమ్ముతారన్నమాట. ధాన్యం కణుకులు అవి అమ్ముతారన్నమాట. చక్కగా ఒకసారి ఇటు సైడ్ వచ్చినప్పుడు ఆగి ఒకసారి చూడండి, విజిట్ చేయండి, కొనుక్కోండి కూడా. మీకు మంచిగా బాగుంటుంది చెరుకు పానకం. అంటే బెల్లం తయారయ్యే ముందు, ఇంకా బెల్లం తయారవుతుంది అనగా ముందు వచ్చే చిక్కటి పానకం అన్నమాట. అది మంచి స్వీట్నెస్ తోటి బాగుంటుంది. అదే బెల్లం పాకంతో కూడా వేసుకోవచ్చు గారెలు, కానీ చెరుకు పానకంతో వేసిన గారెలు చాలా బాగుంటాయండి. పిండి అయితే ఇలా ఉండాలండి, కొంచెం గట్టిగానే రుబ్బాను. కాలితే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ కలుపుతాం కదా, కొంచెం పిండి లూజ్ అవుతుంది అన్నమాట, ఇంత గట్టిగా ఉండదు. ఇలా ఉంటే మనం కొంచెం వాటర్ కాలితే కలుపుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ అది వేస్తాను కాబట్టి కరుగుతుంది, కొంచెం పిండి పలచన అవుతుంది అన్నమాట. ఇదంతా తీసేసాక మళ్ళీ చూపిస్తాను. అదిగోండి మజ్జిగ చారులోకి తాలింపుకి అన్నీ రెడీ చేస్తున్నాను. ఓ పక్కనేమో అల్లం గారెలు వేయడానికి ఒకే పిండి అని చెప్పాను కదండి, అమ్మవారికి ఇష్టమని ఓ రోజు అల్లం గారెలు అవి వేసుకుంటాం కదా. ఇదిగోండి నేనైతే సన్నగా చాప్ చేసేస్తున్నాను. చూడ వేగినాయా నాన్న? ఇది మజ్జిగ చారు తాలింపులోకండి. ఇలా వచ్చేసాయి. మనకి ఈ తాలింపు వేసేసుకుంటే కాలితే ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకోవచ్చు. మామూలుగా నేనైతే ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు ఆనియన్స్ అవి వేయం కదా, మామూలుగా తాలింపు అయితే వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తాను అంతే. ఇదిగోండి రేగిపోయినాయి, ఇవి వేసేద్దాం. చిటికుడు పసుపు వేసానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం మనం తాలింపు వేసేసుకుందాం.
ఇదిగోండి తాలింపు అయితే వేసేసాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసాను. మనకి సరిపడగా ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ముందు పల్చగా చేసుకుని మజ్జిగ ఉంచుకుంటే అండి సాఫ్ట్గా వేడివేడి వేసిన గారెలు చక్కగా పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత చిక్కడ పెరిగేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. కళాయి పెట్టేసానండి. ఇంకా గారెల పిండి అయితే రుబ్బేసాను కదా. ఇప్పుడు నేను ఫ్రీడమ్ వాళ్ళది physical refined rice bran oil అయితే యూజ్ చేస్తున్నానండి గారెలు వేయడానికి. ఇది డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కర్రీస్ వండుకోవచ్చు. ఇందులో ఏడి విటమిన్స్ ఉంటాయి, ఒరిజినల్ ఉంటుంది, అలాగే ఒమేగా 6 ఫ్యాట్స్ కూడా ఉంటాయండి, న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే ఇది నూనె కాగాలి.
ఈ ఆయిల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి, హార్ట్ హెల్త్కి మంచిది. ఎవ్రీడే కుకింగ్కి ఆయిల్ యూజ్ చేసుకుంటే హెల్త్కి మంచిదండి.
పిండి అయితే రుబ్బాను, గట్టిగా రుబ్బాను, కొంచెం లైట్గా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు దీంట్లోని, ఎందుకంటే పానకం గారెలు కదా, తక్కువ వేస్తున్నాను, ఎక్కువ అంటూ వేయట్లేదు. ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం మరీ గట్టిగా ఉన్నా అండి లోపలికంట పానకం పీల్చాలి కదా. మాకు చెరుకు పానకం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది. ఇదిగోండి నేను ఒక అర లీటర్ బాటిల్ అయితే తెప్పించుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడే తెప్పించుకుంటాను, కానీ బయట కన్నా ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలన్నమాట వాడుతున్నప్పుడు. అంతేకంటే చెరుకు పానకం కదండి, బెల్లం తయారయ్యే ముందు వచ్చే పానకాన్ని తీసి ఉంచుతారు, దీని టేస్ట్ బాగుంటుంది. బెల్లం కరగబెట్టిన పానకం వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది. అందులో మళ్ళీ మనం యాలక్కాయలు అయ్యి చితకొట్టది వేయాలి. అమ్మవారికి ఇష్టం కాబట్టి పానకం గారెలు అయ్యి వేసి పెడితే బెల్లంతో చేసినాయి కదా, మంచిగా మనకు కూడా తృప్తిగా అనిపిస్తుంది. ఎక్కువ చేయట్లేదు, కొంచెం కొంచెం మనకి రకాలు ఎక్కువ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఇలా మటుకి ట్రై చేయండి. ఒకే పిండితోటి 2-3 రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. అవి వేసాను, కాగుతున్నాయి. మనకి ఎప్పుడైనా సరే అండి దేవుడికి పెట్టుకునే గారెలు అంట చిల్లు పెట్టకూడదంటండి, నాకు తెలియలేదు, ఒకసారి చెప్పారన్నమాట మన ఫ్యామిలీ మెంబర్సే. సరే అని చెప్పేసి నేను ఇంక ఇప్పుడు అలాగే వేస్తున్నాను అనమాట, చిల్లు పెట్టకుండా వేస్తున్నాను గారి. ఇలా మనం పానకం గారెలు వేసేసుకుందాం. వేసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అల్లం గారెలకి పిండి కలిపేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేస్తున్నాను. మీకు నచ్చితే జీలకర్ర కూడా వేసుకోండి, ఇంక నేను ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు ఇది కలుపుకుందాం. అమ్మవారికి మట్టుకే వేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి.
అయిపోయినాయి. ఇప్పుడు సాయంత్రం అమ్మకి నైవేద్యం అండి. పొద్దుటేమో అట్టేసరన్నం పెట్టేశాను. ఈ వీడియోస్ కొంచెం అటు ఇటుగా వస్తాయి, కానీ మీకు చూపించాలనిపించింది. ఎలాగో పండగ అంటే ఇంకా దశమి దేవీ నవరాత్రులు అంటే పిండి వంటలు అమ్మవారికి గుడికి అది ప్రసాదాలు తీసుకెళ్తాం కాబట్టి నేనైతే ఇదిగోండి రైస్ బ్రాన్ నూనె అయితే మంచిది కదా అని హెల్త్కి నేను ఏది కంటిన్యూస్గా వాడనండి. కొంచెం ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదండి, నెలకు ఒకసారి మార్చేస్తాను, లేదా 2 నెలలకు ఒకసారి, ఆయిల్ని బట్టి వంటలను బట్టి కూడానండి. అంటే ఇప్పుడు వేరుశనగ నూనె వాడుతున్నాను కదా, పల్లీల నూనె, తర్వాత సన్ఫ్లవర్ వాడతాను, ఇదిగోండి, లేదా రైస్ బ్రాన్ వాడతాను, ఒక్కోసారి నువ్వుల నూనె కూడా వాడతాను అనమాట. అలా మారుస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఈ వేడి వేడి మీద గారెల మీద ఈ చెరుకు పానకం అనేది వేసేసుకుందాం. ఇలాగా వీటి మీద పానకం అనేది వేసేయాలన్నమాట. బాగా పీల్చుకోవాలి, వేడి మీద వేస్తేనే పీల్చుకుంటుంది. అదే బెల్లం పానకం అనుకోండి, అది కొంచెం మరగపెడతాం, కొంచెం గోరచ్చగా ఉంటుంది. ఇది చెరుకు పానకం కదా, మనకు కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి గారెలు వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే బాగా పీల్చుకుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఎప్పుడైనా తెచ్చుకుని.
అమ్మ, ఇది ఇడ్లీల్లోకి అట్లోకి కూడా నంచుకుంటారు కదా.
దిబ్బరొట్టు చెరుకు పానకం అంటారు కదా, మనకి ఇటు సైడ్ బాగా దొరుకుతుంది కదా, కాబట్టి దిబ్బరొట్టు వేసుకుని చెరుకు పానకం కూడా చేసుకుంటారన్నమాట. ఇప్పుడు మనం జర్నీస్కి అది పట్టుకెళ్తున్నాం అనుకో, చట్నీలు కుదరలేదనుకో, సపోజ్ చిన్నపిల్లలు ఉన్నారనుకో, వాళ్ళు తినడానికి ఇబ్బంది పెడతారు కదండి. కొంచెం తినడానికి ఇలా తీపిగా చెరుకు పానకం కొంచెం రుచిగా దిబ్బరొట్టు కానీ రొట్టు ముక్క కానీ ఇడ్లీలో కానీ ముంచి వాళ్ళకి పెట్టేస్తామనుకోండి దోశల్లో కదని సూపర్ ఎంజాయ్ చేస్తారు. చెరుకు పానకం అంటే మంచిదే కదా, ఐరన్ అది ఉంటుంది, బెల్లంలో ఐరనే కదా ఉంటుంది, అది ముందే కొంచెం పానకంలాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ప్రసాదానికి అయితే రెడీ చేస్తాను. ఇదిగోండి ఇది పానకం అనేది ఒక 2-4 అవర్స్ అయినా నాని ఉండాలన్నమాట. ఈ వేడి మీద పీల్చుకుంటుంది, పక్కన పెట్టేద్దాం. ఇంకా మూత కూడా పెట్టేస్తాను, కాలితే మళ్ళీ వేసుకుందాం. సగం అయితే పట్టిందంతే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే
అల్లం గారెలా?
అల్లం గారెలు వేద్దాం. అల్లం గారెలు కూడా అమ్మవారికి పెట్టుకుంటారు కదా, ఆవిడకి కమ్మగా గారెలు, పులిహార, దద్దోజనం, కట్టె పొంగలి, పులిహార, బెల్లమన్నం, గోడన్నం అంటారు దాన్ని, గోడన్నం అలా చేసి పెడితే అమ్మవారికి మంచిగా నైవేద్యం. ఇవన్నీ కూడా అండి, ఇవే పెట్టాలని ఏమీ కాదు, కానీ ఇవన్నీ ఈజీ కూడా. అలాగే కదంబం అంటాము, అన్ని వెజిటేబుల్స్ వేసి అమ్మవారికి కదంబం పెడతాం కదా లాస్ట్ రోజున, అదిని ఇలా పెట్టుకొని మనం ఎంత చేసుకుంటే అంత ఫలితం, మన ఓపిక కొద్ది కూడా, లేదంటే పరవన్నం వండి పెట్టి కూడా ఊరుకోవచ్చు అన్నమాట. అది మన ఇష్టాన్ని బట్టి పోతుంది. శ్రద్ధగా మనం పెట్టుకోవాలి, ఓపికగా చేసి చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇంకా అమ్మవారికి నేను ఉండగా కొంచెం ఇంట్లోనే మామూలుగా దీపారాధన అది చేసుకుంటున్నానండి. తలకు స్నానం అది చేసి రోజుని దేవుడికి దండం పెట్టుకుని కొంత అష్టోత్తరాలు అవి చదువుకుంటూ నైవేద్యం కూడా పెట్టుకుంటున్నాను అనమాట. కుంకుమ పూజ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా నైవేద్యం అన్నం అయితే మంచిది. ఈరోజైతే నేను పొంగల్ టైపు వండి పెట్టానమాట. కట్టి పొంగల్ అంటాం కదా, అది పెట్టాను నైవేద్యం. సాయంత్రం ఇదిగోండి బెల్లం గారెలు, పానకం గారెలు, చెరుకు పానకం గారెలు, అల్లం గారెలు వేసి ప్రసాదం పెట్టేసుకుని కొంచెం దండం పెట్టేసుకుంటాను. సాయంత్రం పొద్దుట సాంబ్రాణి వేసుకుంటాను అనమాట. ఇదిగోండి అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. అమ్మవారికి తీసి పక్కన పెడుతున్నాను. ఇలా అల్లం గారెలు వేసేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ మీకు చూపిస్తాను ఇవి తీసేసిన తర్వాత. ఇదిగోండి అల్లం గారెలు అయిపోయినాయి, మజ్జిగ గారెలు వేస్తున్నాను అనమాట. నేనైతే తవుడు పప్పు తీసుకున్నాను, 3 రకాలుగా చేస్తున్నాను. మామూలు ఉత్తుగారెలకి ఇంకా పిండి ఉంచాను చూడండి, ఇంకా పిండి ఉంది. అదిగోండి బెల్లం గారెలు, అదే పానకం గారెలు. నాకు మాట్లాడితే బెల్లం గారెలు అంటాం వచ్చేసింది, అలవాటు అయిపోయి. ఇదిగోండి ఇలాగ నేను మజ్జిగ ఆవిడ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఒకసారి కలుపుకుందాం. వేడి మీద వేసేసుకుంటే చక్కగా పీల్చుకుంటుంది, పలచగా ఉండాలండి మజ్జిగ అయితే మటుకి. ఇంకా మనకి ఇలాగే ఇంకా మామూలు గారెలు కూడా వేసేసుకుంటాను అండి. వేసిన నూనె వేసినట్టే ఉందన్నమాట, పెద్ద లాగలేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క చేతిలో ముందు మాకు పూర్వం అయితే అమ్మ వాళ్ళదిని వేయించేవారు అన్నమాట. నా చేత కూడా వేయించేవారు నూనె లాగా. అంటే పెద్ద వంటలు చేసినప్పుడు మూకిట్లో పెద్దోళ్ళు వేస్తారనుకోండి, అప్పుడు నేను కొంచెం పెద్ద అదే 10th ఎంతో చదువుతున్నాను. కొన్ని కొన్ని వంటలు చేస్తూ ఉంటాం కదా, నూనె లాగకపోతే కనుక నా చేత్తో కూడా నూనె పోయించేవారు అనమాట. ఆ నూనె పోసిన వాళ్ళు ఇప్పుడు వంట ఎంత వంట చేస్తున్నాం కదా, వంట అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ చేతే దింపించాలి. ముందు స్టార్టింగ్ ఎవరైతే నూనె పోసారో వాళ్ళే మళ్ళీ పొయ్యి మించి మూకుడు దించాలన్నమాట, వేరే ఒకరు దించరు. పూర్వం ఇలాగే ఉండేది, ఇప్పటికీ ఉంది మా ఇంట్లో కూడా. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి మూకుడు పెట్టామనుకోండి, నూనె పోసామనుకోండి, మళ్ళీ లాస్ట్ని వాళ్ళనే కేకేసి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ చేత మూకుడు అనేది దింపేస్తాం అన్నమాట. ఇది ఎంతమందికి ఉంది మీ సైడ్? ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఫార్మాలిటీస్? అంటే ఇలాగా నూనె పోయడం, ఒక చేత్తో నూనె లాగుదని అలా ఉంటాయి కదా. అంటే పిండిని బట్టి ఉంటుంది అనుకోండి, కానీ ఏమో ఏదో అది బాగుంది కదా. లాస్ట్లో ఆఖరి మిగిలిపోయిన వరిపిండి ఏమైనా మన పకోడీలు వేసినప్పుడు లాస్ట్లో వేస్తారు కదా, అవి పిల్లలకి అది పెట్టరన్నమాట. అలా కొన్ని కొన్ని ఉంటాయండి. అంటే వినడానికి అవి బాగుంటుంది అన్నమాట. నమ్మాలా లేదా అన్నది పక్కన పెడితే అలాంటివి కొన్ని కొన్ని పాటిస్తాం, పెద్దోళ్ళు ఏం చెప్తే అది చేస్తాం కదా. ఇదిగోండి పానకం గారెలకి పానకం లాగేసుకుందన్నమాట. ఇందాక మీద బాగా లాక్కుంది.
ఇవి వెనకాల
అమ్మా ఇది అల్లం గారెలు, ఇవి మజ్జిగ ఆవళ్ళు.
అల్లం
ఇగో అమ్మగారికి
గారెలు, మజ్జిగ. ఒకే పిండితో ఇన్ని రకాలు అవుతాయి.
3 రకాలు చేశాను. మామూలుగా ఉల్లిగారు కూడా వేయచ్చు. అప్పుడు ఎన్ని అవుతాయి?
నాలుగు రకాలు అవుతాయి.
4 రకాలు అవుతాయి. అంటే ఒక గారెల పిండితోటి 4 రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. దశమికి అది ఎవరినైనా పిలుచుకున్నా, భోజనాలు పెట్టుకోవాలనుకున్నా ఒక పిండితో ఇన్ని ఐటమ్స్ చేస్తామనుకోండి, బాగుంటుంది కదా చెప్పడానికి, తినడానికి కూడా టేస్ట్.
కావాలంటే మీరు చెరుకు పానకం కాకుండా గారెలు బెల్లం పానకం వేసుకోవచ్చు, అలా రకరకాలు చేసుకోవచ్చు.
బెల్లం పానకంతో కూడా వేసుకోవచ్చు, బెల్లం పానకంతో వేసుకోవచ్చండి. మన ఛానల్లో ఉన్నాయి, నేను అన్ని వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇంకా సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర పెట్టుకుని ప్రసాదం దండం పెట్టుకుంటాను అనమాట. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ అన్నీ చెప్పాను కదా, నా చిన్నతనాన్ని అయ్యి కొన్ని విషయాలు మీకు ఎలా అనిపించింది కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.